Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అంటే అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళకు సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించారు. అలాగే ఆల్రెడీ ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళకు కూడా మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే కొత్త వారికి ఏం శుభవార్త ప్రకటించారు, పాత వారికి ఏం శుభవార్త ప్రకటించారు, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఎవరైనా ఉన్నా కానీ తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరిగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అంటే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారు. అయితే దానికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ చదివి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డుదారులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పినటువంటి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేశారు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. గత కొన్నేళ్ల నుండి కొత్త రేషన్ కార్డులు లేక ఇబ్బందులు పడ్డారు. అయితే మీరు కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక మీకు శుభవార్త అని చెప్పేసి ఇదైతే చెప్పుకోవచ్చు. కొత్త రేషన్ కార్డులపై తెలంగాణ సర్కార్ త్వరలో కీలక ప్రకటన అయితే చేసే అవకాశం అయితే ఉంది. అయితే ప్రకటన చేసినట్లయితే కనుక ఎంతోమంది ఊరట అనేది కలగనుందని చెప్పేసి చెప్పాలి. సో గత ప్రభుత్వ హయాంలో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని చెప్పినా కానీ మనకు ఇప్పటి వరకు ఎలాంటి కార్డులు అయితే జారీ చేయలేదు. దీంతో ప్రజల నుండి వ్యతిరేకత చాలా అయితే ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులపై అయితే కీలక ప్రకటన అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇటీవల తెలంగాణలో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కారు కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి శ్రీకారం అయితే చుట్టింది. అయితే ఎన్నికల కోడ్ ఉన్నందున కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అంశం అనేది జాప్యం అవుతుందని చెప్పేసి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ప్రజలు తెలంగాణ ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పే అవకాశాలు అయితే ఉన్నాయి. త్వరలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. త్వరలో కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తున్నట్లు ఇటీవల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే వెల్లడించారు. తన సొంత నియోజకవర్గం పాలేరులో అయితే మనకు ప్రజల వద్దే మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు గారు అయితే మాట్లాడుతూ ప్రభుత్వం ప్రకటించిన విధంగానే ఆరు గ్యారెంటీలు అమలు చేసి తీరుతామని చెప్పేసి, అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి జారీ చేస్తామని చెప్పేసి కూడా అయితే చెప్పారు. ఇందిరమ్మ ఇళ్లపై కూడా అయితే ఒక కీలక ప్రకటన అయితే చేశారు. అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్లపై అయితే కూడా మనకు కీలక వ్యాఖ్యలు కూడా అయితే చేశారు. అలాగే రాష్ట్రంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి ఆయన అయితే హామీ అయితే ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్లలో పాటు త్వరలో అర్హులందరికీ మనకు కొత్త పెన్షన్లు, పెంచిన పెన్షన్లు, అలాగే కొత్త రేషన్ కార్డులు అలాగే ఇస్తామని చెప్పేసి ఆయన అయితే తెలిపారు. దీంతో వీటన్నిటిపై రాష్ట్ర ప్రజలు ఎంతగానో ఆశలు పెట్టుకున్నారని చెప్పేసి, అలాగే పాలేరులో పాలేరు నియోజకవర్గం తన సొంత ఇల్లు అని, ఎన్నికల కోడ్ ముగియగానే నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కూడా అయితే చేపడతామని చెప్పేసి అయితే మనకు ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా అయితే మనకు శ్రీనివాస్ రెడ్డి గారు అయితే చెప్పారు. సో ఈ విధంగా మనకేంటంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించినట్టయితే చాలామంది అప్లై చేసుకోవడానికి వెయిట్ చేస్తున్నారండి. చాలామంది న్యూగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానివచ్చు, అలాగే మనకు వేరే రాష్ట్రాల నుండి వచ్చి కూడా కొంతమంది అయితే ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఆల్మోస్ట్ ఏంటంటే మన భారతదేశంలో ఎక్కడ కూడా వెళ్ళొచ్చు, ఎక్కడ కూడా నివసించవచ్చు అనే ఒక నినాదం అయితే ఉంది కాబట్టి సో దీని కారణంగా ఏంటంటే ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏంటంటే చాలామంది అప్లై చేసుకోవాలని చెప్పేసి మనకు చాలా సంవత్సరాల నుంచి అంటే ఒక మ్యాక్సిమం ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకేంటంటే ఆఫ్టర్ కోడ్ అంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత మనకు ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు వెబ్సైట్స్ అనేది విడుదల చేస్తారు. అప్పుడు ప్రతి ఒక్కరూ అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చండి. అయితే ఈ కొత్త రేషన్ కార్డుకు సంబంధించి మనం ఏంటంటే మనకు త్వరలోనే అంటే ఈ కోడ్ అనేది కంప్లీట్ అయిన తర్వాతనే మనకు విడుదల చేస్తారండి. అలాగే మనకు ఏదైతే మనకు పెన్షన్లకు సంబంధించి ఏదైతే మనకు ఇప్పుడు పెంచిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అంటే ఇప్పుడు మనకు ప్రజెంట్ వచ్చేసి రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు కాబట్టి మనకి ఏదైతే పెంచినటువంటి పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయలు ఈ పెంచిన పెన్షన్లు అనేవి మనకు త్వరలో అంటే మనకు ఆఫ్టర్ కోడ్ తర్వాతనే ప్రతి ఒక్క స్కీమ్ అనేది అమలు చేయాలని చెప్పేసి మన యొక్క తెలంగాణ ఎలక ఎలక్షన్ కమిషన్ అయితే ప్రకటించడం అయితే జరిగింది కాబట్టి సో మనకు పెంచిన పెన్షన్లు కూడా అయితే మనకు ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాతనే ఉండబోతున్నాయండి. అలాగే మనకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా అయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా అయితే ప్రతి ఒక్కటి మేము అమలు చేస్తామని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా అంటే ఇల్లు ఇల్లు లేని వారికి కూడా అయితే మనకు ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత అయితే ఉండబోతుంది. అలాగే మనకు రేషన్ కార్డు ఉన్న ఉన్న వారికి కూడా ఒక శుభవార్త అయితే వచ్చిందండి. సో మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో బోగస్ రేషన్ కార్డుల ద్వారా చాలామంది ఏంటంటే పర్సన్ అంటే ఆ కార్డులో ఉన్నటువంటి పర్సన్ ప్రజెంట్ బతికి బతికి ఉండరండి, ఆల్మోస్ట్ చనిపోయి ఉంటారు. సో అలాంటి వాళ్ళపైన ఏంటంటే ఈ రేషన్ కార్డు అనేది తీసుకొని వెళ్ళి రేషన్ అనేది తీసుకుంటూ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళను ఏరివేయడానికి మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక కొత్త రూల్ని అయితే తీసుకొచ్చారండి. ఆ కొత్త రూల్ ఏంటంటే రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకి మాత్రమే మీ యొక్క కార్డు అనేది యాక్టివేట్లో ఉంటుందని, సో ఆ యాక్టివేట్లో ఉన్న కార్డు దృష్ట్యా మీకు ఏదైతే రేషన్ పంపిణీ కానివ్వచ్చు, అలాగే ఏదైతే మన యొక్క తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి లబ్ధి కానివ్వచ్చు, సో అది అయితే జరుగుతుంది. లేదంటే కనుక మీ యొక్క రేషన్ కార్డు ఉన్నా కానీ మీ యొక్క రేషన్ కార్డు డీయాక్టివేట్ మోడ్లోనైతే ఉంటుందని చెప్పేసి చెబుతున్నారు. అలాగే మనకు ఈ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకు ఈకేవైసీకి టైం ఉందా, అలాగే మనం ఈకేవైసీ చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, అయితే ఈ ఈకేవైసీ చేసుకోవాలంటే మనం ఎలా చేసుకోవాలి, సో ఎన్ని రోజులకు యాక్టివ్ అవుతుంది, సో ఈ యాక్టివ్ అయిన తర్వాత మనకు రేషన్ వేస్తారా, అలాగే మన ప్రభుత్వ పథకాలు అనేవి అందుతాయా, సో ప్రతి ఒక్కదానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనము ఈకేవైసీకి సంబంధించి ఆల్మోస్ట్ ఏంటంటే గడువు అయింది, అయినా కానీ ప్రభుత్వం ఏంటంటే ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఈకేవైసీ చేసుకున్నారు, మిగిలినటువంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా చేసుకోలేదని చెప్పేసి గుర్తించినటువంటి Telangana ప్రభుత్వం అయితే ఇప్పుడు ఈకేవైసీకి సంబంధించి గడువు అయితే పెంచారండి. అయితే ఇప్పుడు గడువు అనేది రన్నింగ్లో అయితే ఉంది కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కేంద్రాలు, అంటే మీరు ఎక్కడైతే రేషన్ తీసుకుంటూ ఉంటారో అక్కడికి వెళ్తే కనుక ఈ పోస్ట్ యంత్రంలో మీ యొక్క వేలిముద్రలు బయోమెట్రిక్ అనేది తీసుకొని, అంటే మీరు ప్రతి ఒక్కరు వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. రేషన్ కార్డులో ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ మెంబర్స్ ఉంటే కనుక ఫైవ్ మెంబర్స్ని మీరు తోడుగా తీసుకుని వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత వాళ్ళు బయోమెట్రిక్ తీసుకుంటారు. సో ఈ బయోమెట్రిక్ తీసుకున్న తర్వాత మీకు ఈకేవైసీ అనేది జరుగుతుందండి. ఈకేవైసీ జరిగిన తర్వాత ఆ ప్రభుత్వానికి ఒక ఇంటిమేషన్ అనేది వెళ్తుంది, ఆ పలానా కార్డులో వీళ్ళు ఐదు మంది ఉన్నారు, వీళ్ళు యాక్టివ్లో ఉన్నారని చెప్పేసి. సో వాళ్ళకు ఇంటిమేషన్ అనేది వెళ్తుంది. ఎవరైతే బయోమెట్రిక్ వేరో ఆ పర్సన్ని రిమూవ్ చేసి ఎవరైతే బయోమెట్రిక్ వేశారో మీ కార్డులో వాళ్ళని మాత్రమే యాక్టివేట్లో ఉంచుతారు. సో బయోమెట్రిక్ వేయని అతన్ని, అంటే వేలిముద్ర వేయని అతన్ని అతన్ని రిమూవ్ చేసేస్తారు. సో దీని కారణంగా ఏంటంటే మీకు ఆల్రెడీ మీరు ఇప్పుడు ఐదు మందికి తీసుకున్నటువంటి రేషన్ ఇప్పుడు మీకు ప్రజెంట్ నాలుగు మందికి వస్తుంది. ఒక పర్సన్ రిమూవ్ చేశారు కాబట్టి సో ఇతనికి సంబంధించినటువంటి రేషన్ అనేది రాదు. సో ఇతని ఇతను ప్రభుత్వం దృష్టిలో లేనట్లు అని చెప్పేసి గుర్తించబడతారు. సో ఈ విధంగా మనకేంటంటే ఈకేవైసీకి సంబంధించి ప్రతి ఒక్కరు చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది మన జీవితంలో రెండు కళ్ళు లాంటివి. తప్పనిసరిగా చేసుకోండి, మీ యొక్క కార్డును కాపాడుకోండి. ఈకేవైసీ చేసుకొని మీ యొక్క రేషన్ కార్డు యాక్టివేట్లో ఉంటే మీకు అందేటటువంటి ఏ గ్యారంటీకి సంబంధించి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు ప్రతి నెల రేషన్ కానివ్వచ్చు. ఎందుకంటే మనకు ప్రతి నెల రేషన్ ఉంటే కనుక మనం తినడానికి తిండి ద్వారా కూడా మనకు అనేది లబ్ధి అనేది వస్తుంది కాబట్టి మనకు కడుపు అనేది నిండుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి మీరు ఈకేవైసీని చేసుకోండి. చేసుకుంటేనే మీ యొక్క కార్డు అనేది యాక్టివేట్లో ఉంటాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.